Hi, welcome to Tolly Tube.
Cinema రంగంలో ఎందరో మహానుభావులు ఉన్నారు. నటనలో తమకి ధీటెవ్వరూ లేరు అని అనిపించుకున్న వాళ్ళు ఎంతో మంది. వాళ్ళలాగానే వాళ్ళ వారసులు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటనలో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఇదిలా ఉంటే కొందరు మాత్రం తండ్రుల తాతల సినీ వారసత్వాన్ని పొందగలిగారే కానీ ఆ స్టార్డమ్ని, ఇమేజ్ని మాత్రం సొంతం చేసుకోలేకపోయారు. మరీ కొందరైతే మెరుపుతీగలాగా వచ్చి వెళ్ళిపోయారు. మరి ఎలాంటి పరిస్థితిలో పడిపోయారంటే వాళ్ళెవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో కానీ చెప్తే కానీ తెలియని పరిస్థితి. ఇక ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక సినీ దిగ్గజం వారసుడి గురించి. తన తాత సినిమా రంగాన్ని ఒంటి చేత్తో ఏలేశాడు. కానీ అదే బ్యాక్గ్రౌండ్తో తాను సినిమా రంగంలోకి అడుగుపెట్టినప్పటికీ నటుడిగా కొనసాగలేకపోయాడు. ఇక ఆ నటుడు, అతని నట వారసత్వం ఎవరయ్యా అంటే మహానటుడు అయిన రక్త కన్నీరు నాగభూషణం. రక్త కన్నీరు నాగభూషణం అనగానే మనందరికీ ఎన్నో సినిమాలు కళ్ల ముందు మెదులుతూ ఉంటాయి. విలన్ పాత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని సంపాదించుకున్నాడు. ఆ రోజుల్లో తెలుగు సినిమాల్లో విలన్ ఎవరయ్యా అంటే అందరూ చెప్పేది నాగభూషణం. అంతలా సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న మహా గొప్ప నటుడు ఈయన. తన విలనిజాన్ని సినిమాల్లో చూపిస్తూ ప్రేక్షకుల చేత నీరాజనాలు అందుకున్నాడు. రక్త కన్నీరు అన్న స్టేజీ నాటకం తెచ్చిన పేరుతో సినిమా రంగంలోకి అడుగుపెట్టిన ఈయన ఇక ఆ నాటకం పేరే తన బిరుదుగా మారిపోయి రక్త కన్నీరు నాగభూషణంగా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపాడు. హీరోగా, విలన్ పాత్రలోనూ, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, తాతగాను, తండ్రిగాను ఎన్నో పాత్రలు, ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలోకి దూరిపోయి నటనలో తన తర్వాతే ఎవరైనా అని అనిపించుకున్నాడు. దాదాపు 500కు పైగా సినిమాల్లో నటించిన గొప్ప నటుడు. కృష్ణ, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు ఇలా అందరితో నటించాడు. నిజానికి ఈయనకు ఎలాంటి స్టార్డమ్ వచ్చిందయా అంటే ఈయన డేట్ల కోసం దర్శకులు, నిర్మాతలు క్యూలు కట్టేవాళ్ళట. అంతలా స్టార్డమ్ ని సంపాదించుకున్న వ్యక్తి ఇతను. ఇలా ఇంతటి స్టార్డమ్ ని, ఇమేజ్ ను సంపాదించుకున్న ఇతని మనవడు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. నిజానికి ఇది చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. మనందరం అనుకుంటుంది ఏంటయ్యా అంటే నాగభూషణంతోనే అతని సినీ ప్రస్థానం ముగిసిపోయిందని. కానీ మనకి తెలియని విషయం ఏంటంటే నాగభూషణం మాత్రమే కాదు, అతడి మనవడు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. అతడి పేరు సయ్యద్ భూషణ్. ఇతను నాగభూషణం కూతురు కొడుకు. ఆయన కూతురు పేరు గౌరీశ్వరి. ఈమె భర్త ఎవరో కాదు, నాగభూషణం అల్లుడు. అదేనండి మనందరికీ బాగా తెలిసిన తెలుగు సీరియల్ డైరెక్టర్ మరియు సినిమాటోగ్రాఫర్ అయిన మీర్.
అంటే నాగభూషణం అల్లుడు అల్లుడు కొడుకే ఈ భూషణ్. అంటే నాగభూషణం మాత్రమే కాదు, నాగభూషణం అల్లుడు కొడుకు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టిన వాళ్లే. ఇక మీర్ ఎంత పెద్ద సినిమాటోగ్రాఫరో మనం చెప్పనవసరం లేదు. తెలుగు టీవీ రంగంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని సంపాదించుకునే వ్యక్తి. ఇక ఈయన కొడుకే సయ్యద్ అబిద్ భూషణ్. తాత స్టార్డంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఇంటింటా అన్నమయ్య అన్న సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఆ సినిమా పెద్దగా గుర్తింపేమీ రాలేదు. తర్వాత చిన్నా చితకా సినిమాల్లో నటించినప్పటికీ నటించిన సినిమాలు రిలీజ్ కాకపోవడంతో సినిమా రంగంలో తనకి ఆదరణ లభించట్లేదు అనుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఇక మొత్తానికి మనం తెలుసుకున్న విషయం ఏంటయా అంటే నాగభూషణం సినీ వారసత్వం కూడా సినిమా రంగంలోని వాళ్లే నన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.